ఏది ఒంటరి కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ నగరం నడిబొడ్డున 6 రోడ్ల కూడలి ఒకటి ఉంది. ఆ కూడలిన ఒక పురాతన మర్రి చెట్టు ఉంది. ఈ చెట్టు ఎప్పటినుండో తన విశాలమైన నీడలో ఎందరో పాదచారులకు వాహనదారులకు నీడనిస్తూ సేద తీరుస్తోంది. వేసవిలో మరిన్ను. అందుకే దీనిని ఎవరూ అడ్డుగా భావించడం లేదు. ఎవరు విత్తనం నాటారో, ఎలా సంరక్షింపబడిందో కానీ ఈ చెట్టు ఒక మిన్నగా నిలిచి రమారమి అన్ని నోళ్లలో కొనియాడబడుతోంది. మరియు తన పంచన పలు సభలు నిర్వహింపబడుతున్నాయి. పరిపరి సమావేశాలు నిర్వహింపబడుతూ ఉంటాయి. అడపాదడపా ఓ మోస్తరు కళా ప్రదర్శనలు లాంటివి కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. మరి ఇంతటి ఆశ్రయమిచ్చేటంతటి గొప్ప చెట్టు ఇది. మరో ముచ్చట, ఈ చెట్టు కింద మజిలీలే తప్ప నివాసాలు నిషేధనీయం. ఈ నియమం అతిక్రమించకుండా స్థానికుల్లో ఎవరో ఒకరు ఓ కంట కనిపెడుతూనే ఉంటారు. ఎండగా ఉన్న ఈ మధ్యాహ్నం ఈ చెట్టు మొదలు నానుకొని కూర్చొని ఉన్నాడు శ్రీనివాసరావు. ఇతను ఒకంత దయగల 15 ఏళ్ల అబ్బాయి. అవసరంలో ఉన్న ఎవరికైనా సహాయకారి. ఇస్తే పుచ్చుకునే స్వభావం తప్ప అడిగి పుచ్చుకునేవాడు మాత్రం కాదు. అట్టి పనులతో అటూ ఇటూ తిరుగాడే శ్రీనివాసరావు తరచుగా, ముఖ్యంగా మధ్యాహ్నాల్లో ఈ చెట్టు నీడన కాసింతసేపు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. పైగా కాసిన్ని కునుకుపాట్లు పడుతుంటాడు. అలాగే ఈ చెట్టు కొమ్మల్లో గూళ్ళు కట్టుకుని ఉన్న చిన్న చితకా పిట్టల రకరకాల కిచకిచలను ఆశాంతం ఆస్వాదించడం ఇతనికి మంచి ఇష్టం. అలా వింటూ కునుకు తీస్తూ ఉన్న శ్రీనివాసరావు ఉన్న పళాన ఉలిక్కిపడ్డాడు. కనురెప్పలను విప్పాడు. అప్పటికే ఇంచుమించుగా తన చెంతకు వచ్చి ఉన్న ఒక కోడి పిల్లని చూశాడు. అది కుంటుతూ తచ్చాడుతోంది. ఇది ఇక్కడికి ఎలా రాగలిగిందో ప్రశ్నించుకున్నాడు శ్రీనివాసరావు. ఆ వెంబడే చుట్టూ చూశాడు. తల్లి కోడి కాని పిల్లకోళ్ల జాడగాని ఆ దరిదాపులా కానరాలేదు. పాపం ఎలా తప్పిపోయిందో, తన వాళ్ళు ఎక్కడనో అనుకుంటాడు శ్రీనివాసరావు. తన చెంత చేరిన కోడిపిల్ల కాలిగాయం గమనించాడు శ్రీనివాసరావు. మరియు దాని పీల కిచకిచలు అతన్ని కలవరపరిచాయి. మరోమారు పరిసరాలు కలయజూశాడు. వేరే ఏ రకం కోడి ఆనవాళ్లు కంటపడలేదు.
కోడిపిల్ల అవస్థకి శ్రీనివాసరావు మది తల్లడిల్లుతోంది. అతను ఆ పిల్లని మెల్లగా తన చేతుల్లోకి తీసుకున్నాడు. పైకి లేచాడు. ఓదార్పు మాటలుగా గుసగుసగా ఏమేమో అంటున్నాడు. అలానే దిగులు కావద్దు, నేను నీకు సహాయం చేస్తాను వత్తాసులా గొణిగాడు తన సహజ గుణంతో. పిమ్మట తన ఎడమ అరచేతిలో ఆ కోడిపిల్లను అమర్చుకొని తన కుడి అరచేతి సాయంతో తన సైకిల్ ఎక్కేయగలిగాడు శ్రీనివాసరావు. శ్రీనివాసరావు ఆ కోడిపిల్లని తన ఇంటికి తీసుకెళ్లాడు. దానికి నీటి చుక్కలు పట్టాడు. దాని కాలి గాయం మీద తమ పుండుల పళాస్త్రి పూశాడు. పిదప ఆ కోడిపిల్లని ఒక గోనె గుడ్డ మీద పెట్టాడు. తొలుత నుండి శ్రీనివాసరావు నైజం ఎరిగిన అతడి ఇంటివారు, ముఖ్యంగా అతడి తల్లి, అతడి చేష్టలకు వింతవ్వలేదు, అడ్డుపడలేదు. అమ్మా, దీన్ని చూస్తుండవా, నేను బయటి పనులు చక్కదిద్ది వస్తాను చెప్పాడు శ్రీనివాసరావు తల్లితో ఒబ్బిడిగా. ఆ తల్లి తప్పక ఒప్పుకుంటుంది. శ్రీనివాసరావు బయటికి వెళ్ళాడు. రోజులు గడిచే కొద్దీ ఆ కోడిపిల్ల మెల్లగా పుంజుకుంది. పిల్ల కాస్త పెద్దదయ్యింది. శ్రీనివాసరావు పక్కా సేవల మూలంగానే అది తేరుకుంది. ఆ ఇంట్లో ఒక స్వంత మనిషిలా తిరుగాడుతోంది. తెల్లవారున ఆ కోడి ఉత్సాహంగా రెక్కలు విప్పి కొక్కరొక్కో అంది. ఈ మారు మళ్లీ మళ్లీ అరిచింది. శ్రీనివాసరావు తండ్రికి ఈ మారు గట్టి చిరాకయింది. నిద్రలేచి లైట్ వేస్తూనే దీని గోల రోజురోజుకి జాస్తవుతోంది, మధ్యలోనే నిద్రని లేపేస్తోంది అరిచాడు. ఆ గందికకి ఇంటివారు లేచిపోయారు. ఈరోజు దీన్ని చంపి వండేయే శ్రీనివాసరావు తండ్రి చిందులు తొక్కుతూ భార్యకి విసురుగా చెప్పాడు. శ్రీనివాసరావు గతుక్కుమన్నాడు. అది గమనించింది అతడి తల్లి. కొడుకు వాటం ఎరిగింది. పైగా తను ఒక తల్లి కావడం మూలంగా, చాలేండి, ఇంత కాడ నుంచి మన మధ్య తిరుగుతూ పెరిగింది ఇది, అలాంటి దాన్ని చంపేసి తినడమా ఛా కొడుకునే చూస్తూ చెప్పింది భర్తకు. ఇంకెన్నాడు సాకుతావు, మన తిండెక్కి బలిసింది, మన నిద్ర సుఖం దీనికి పట్టదు, ఇలాంటి దాన్ని వెనకేసుకొస్తున్నావు, ఇంకెన్నాళ్ళని మేపుతావు కసురుకుంటాడు శ్రీనివాసరావు తండ్రి. ఆ వెంబడే, వీడికి పని పాటు తప్ప చదువులేదు, వీడిని నువ్వే వెనకేసుకు వస్తూ ఉంటావు, వీడి వలన ఒళ్ళు గుల్లవుతోంది ఛ గావుగా అరిచాడు శ్రీనివాసరావు మీద. పెనుగాలిలోని చిగురాకులా శ్రీనివాసరావు ఊగిసలాడుతున్నాడు. అతని చుట్టే ఆ కోడి తచ్చాడుతోంది. దానికి అక్కడి రభస తెలుస్తోంది. అవును మరి, అది ఒక జీవేగా. శ్రీనివాసరావు తొలుత తెములుకున్నాడు. ఆ గోలను వెంటనే ఆపాలనుకున్నాడు. పైగా బాగా తెల్లారిపోయింది. చుట్టుపక్కలోళ్ళు నిద్రలు లేస్తున్నారు. దాంతో జర్రున ఆ కోడిని చేతుల్లోకి తీసుకున్నాడు. ఇంటి బయటికి విసురుగా నడిచాడు.
అతడివారు అతన్నే చూస్తూ చప్పబడి ఉన్న చోట్లనే ఉండిపోయారు చాలాసేపటి వరకు. అలా బయటికి వెళ్ళిన శ్రీనివాసరావు చాలాసేపటికి తిరిగి వచ్చాడు. అతడితో కోడి లేదు. ఇంట్లో వాళ్లతో మాట్లాడక తన పనులు తాను చేసుకున్నాడు శ్రీనివాసరావు. తిరిగి సైకిల్తో బయటి పనులకు కదిలాడు. దోశలు వేశాను తిను, తల్లి చెప్పింది. శ్రీనివాసరావు వద్దన్నాడు. బయటికి వెళ్ళిపోయాడు. ఆ తల్లి అప్పటికి ఏమీ అనలేకపోయింది. ఆమెకి కొడుకు పట్టు తెలుసు. సరిగ్గా తర్వాతి పూటకై తిండికి వచ్చి కూర్చుంటాడని, వాడు ఆకలికి ఆగలేడని. మధ్యాహ్నం ఎండ బాగా కాస్తోంది. శ్రీనివాసరావు ఆ మర్రి చెట్టు నీడన కూర్చున్నాడు ఎప్పటిలాగే. అదే తోవన తన అలవాటున కునుకుపాట్లు పడుతున్నాడు. కాకతాళీయంగా ఒక్కమారుగా ఆ చెట్టుపై కాకులు గమ్మున గోల మొదలెట్టాయి. శ్రీనివాసరావు కళ్ళు తెరిచేశాడు. తన దరిలోనే ఒక కాకిపిల్ల పడి ఉంది. అది ఎగరలేకపోతోంది. పై కాకుల హడావిడి పెరుగుతోంది. కిందపడిన కాకిపిల్లనే చూస్తూ ఉండిపోయాడు శ్రీనివాసరావు. అతడి చూపులో చేవలేదు, అతడి చేతలో చలనం లేదు. ఆ తోవన తన కుడి అరచేతి మీద పొడుస్తూనేలా ఏవో గచ్చు స్పర్శలు కావడంతో ఆ చేతిని లాక్కుంటూనే తల విదిలించుకున్నాడు శ్రీనివాసరావు. చూశాడు. అతడి చెంతన ఆ కోడి, అదే కోడి. అతడు ఉదయాన్న ఆవేశాన ఆక్రోశాన తన తండ్రి చేతిలో చావకూడదన్న నెపంతో చాలా దూరాన వదిలిపెట్టేసిన ఆ కోడే. అది అతన్నే చూస్తోంది. శ్రీనివాసరావు నిలవరించు నివ్వెరన పడ్డాడు జల్దీగానే. ఆ కోడి అతడి పైకి ఎగబాకిపోతోంది. తన ముక్కుతో అతడి ముఖంపై గుచ్చుతోంది. శ్రీనివాసరావు బోలెడు కంగారు పడ్డాడు. గజిబిజిగా తేరుకున్నాడు. ఆ కోడిని నేల మీదకు నెట్టేసినట్లు చిన్నగా తోసేశాడు. ఈ కోడి విషయంలో తన తండ్రి యాగి శ్రీనివాసరావు గుర్తున వేలాడుతోంది. నిజమే, అతడి తండ్రి చేష్ట దగ్గర నుండి శ్రీనివాసరావు మనోస్థితి పితపితలాడిపోతోంది. ఒక్కమారుగా బెంబేలుగా తన్నుకు వస్తున్న ఏడుపును ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అక్కడికి చేరిన ఆ కోడి శ్రీనివాసరావు పైకి ఎక్కే ప్రయత్నం చేస్తోంది. అంతలోనే గబుక్కున లేచిపోయాడు శ్రీనివాసరావు. సైకిల్ ఎక్కకుండా దాన్ని విసురుగా నెట్టుకుంటూ దాని స్టాండ్ కూడా తీయకుండా అక్కడి నుండి పరుగులు తీశాడు, ఒక పిచ్చివాడిలా, వెనుదిరిగి చూడలేని వాడిలా. ఆ తర్వాత శ్రీనివాసరావు ఆ చెట్టు కిందికే కాదు, ఆ చెట్టు వైపు కూడా రావడం మానుకున్నాడు. ఆ కోడి కూడా శ్రీనివాసరావు గురించి దేవులాట ఆపేసుకుంది. దాపుకాని దాతృత్వం, కాపురాని ఆత్మీయత ముమ్మాటికి ఒంటరివే. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.